శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై ఒకటవ భాగము. ఇలుడి కథ వింటూ ఉంటే లక్ష్మణుడికి భరతునికి ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఉత్సాహంగా కుతూహలంగా వింటున్నారు. రామా, ఇలుడు బుధుని వద్ద ఉన్న ఒక సంవత్సరము తరువాత ఏం జరిగింది అని అడిగారు. సంవత్సరం తరువాత ఇలుడు తన పురుషత్వాన్ని పొందాడు. తరువాత బుధుడు సంవర్తనుడిని, చ్యవనుడిని, అరిష్టవేమిని, దుర్వాసుని మొదలగు మహామునులను పిలిపించాడు. వారితో ఇలా అన్నాడు: మహామునులారా, ఈయన కర్దమ ప్రజాపతి పుత్రుడైన ఇలుడు. ఈయన విషయంలో ఒక విపరీతము జరిగింది అని చెబుతూ ఉండగానే కర్దముడు కొంతమంది బ్రాహ్మణులతో కలిసి అక్కడకు వచ్చాడు. కర్దమునితో పాటు పులస్త్యుడు, క్రతువు, వషట్కారుడు, ఓంకారుడు కూడా అక్కడకు వచ్చారు. కర్దముడు వారితో ఇలా అన్నాడు: నేను చెప్పేది వినండి. ఈ రాజుకు ఏది హితమో అది చెయ్యండి. దీనికంతటికీ కారణము శివుడు. శివునికి అశ్వమేధయాగము ప్రీతిపాత్రమైనది. అందుకని ఇలారాజు క్షేమము కోరి మనమందరం అశ్వమేధయాగము నిర్వహిద్దాము అని అన్నాడు కర్దముడు. కర్దముని సంకల్పానికి అందరూ అంగీకరించారు. సంవర్తనుని శిష్యుడైన మరత్తు ఆ యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లు చేశారు. బుధుని ఆశ్రమం దగ్గర అశ్వమేధయాగము చేశారు. ఆ యాగమునకు రుద్రుడు వచ్చి హవిర్భాగములను స్వీకరించాడు. అప్పుడు రుద్రుడిలా అన్నాడు: ఓ బ్రాహ్మణోత్తములారా, ఈ అశ్వమేధయాగము చేసి నన్ను తృప్తిపరిచారు. నేను ఇలునికి ఏమి చెయ్యాలో చెప్పండి అని అడిగాడు. మహాదేవా, ఇలుడు తమ దగ్గరకు రాకముందు పురుషుడు, మీ దగ్గరకు వచ్చిన తరువాత స్త్రీగా మారిపోయాడు. తరువాత పార్వతీదేవి వరము వలన మాసము స్త్రీగాను మాసము పురుషుడుగాను మారుతున్నాడు. తమరు దయయుంచి ఇలుని పూర్ణ పురుషుడిగా మార్చండి అని వేడుకున్నాడు. పరమశివుడు ఇలునికి సంపూర్ణ పురుషత్వము ఇచ్చి కైలాసమునకు వెళ్ళిపోయాడు. తరువాత యాగ నిర్వహణమునకు వచ్చిన బ్రాహ్మణులు కూడా ఎవరి ఆశ్రమాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. తరువాత ఇలుడు తన పూర్వ రాజధాని బాహ్లిక దేశమును తన కుమారుడు శశబిందువుకు వదిలిపెట్టాడు. తను ప్రతిష్టానపూర్వము అనే కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకున్నాడు. తండ్రి ప్రతిష్టానమును, కుమారుడు బాహ్లిక దేశమును పరిపాలిస్తున్నారు. కొంతకాలం తరువాత ఇలుడు రాజ్యాధికారమును తన కుమారుడైన పురూరవసునికి అప్పగించి తాను బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు.
ఇలుడు బుధుని పుత్రుడైన పురూరవసుడు ప్రతిష్ఠానపురమునకు రాజయ్యాడు. లక్ష్మణ, అశ్వమేధయాగమునకు అంతటి మహత్తు ఉంది అని రాముడు అశ్వమేధయాగ మహిమను తన తమ్ముళ్ళు లక్ష్మణుడు భరతునికి వివరించాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.